నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను ఇంట్లో కైమా తోటకూర కర్రీ చేశానండి. చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తోటకూర ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా కైమాలో వేసుకుని తింటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు కట్ చేసి రెండు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బాగా మగ్గిపోవాలన్నమాట. ఇవి మగ్గే వరకు వేపుకుందాం. నేనైతే ఒక కొట్ట తోటకూర కట్ చేసి శుభ్రం చేసుకుని బాగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక కట్ట తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు సగం మగ్గిపోయిన తర్వాత నేను ఒక కట్ట తోటకూరని ఇందులో వేస్తున్నానండి. తోటకూర చాలా లేతగా ఉన్నది తీసుకుంటే చక్కగా తొందరగా మగ్గిపోతుందండి. కైమాకి టేస్ట్ బాగుంటుంది ఈ తోటకూర. చూడండి, మనం వేసిన ఒక టూ మినిట్స్కే ఎంత బాగా మగ్గిపోయిందో తోటకూర. ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. మళ్ళీ ఇంకోసారి ఇట్లా తోటకూరనంతా బాగా కలుపుతున్నానండి. మనం కలుపుతూ ఉండగానే తోటకూర తొందరగా మగ్గిపోతుందండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో తోటకూర. ఇప్పుడు ఇందులోకి నేను అరకిలో కైమా తీసుకున్నానండి. అది కూడా బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కైమాని ఇప్పుడు ఈ తోటకూరలో వేస్తున్నానండి. మీరు అరకిలో కైమాకి రెండు తోటకూర కట్టలైనా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేసాను అనమాట. మొత్తం ఈ తోటకూర కైమా కలిసేలాగా ఇలా గరిటెతో బాగా కలిపేసుకోవాలండి. మనం కలుపుతూ ఉండగానే కైమాలోంచి వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ తోటే మనం ఒక టెన్ మినిట్స్ అట్లా మగ్గబెడితే చాలా బాగుంటుందండి.
ఇలా మగ్గిపోయిన కైమాలో ఇప్పుడు మసాలా అండి, అల్లం వెల్లుల్లిపాయి, లవంగాయి, చెక్క, ధనియాలు, జీలకర్ర, యాలక్కాయ మొత్తం అన్నీ కలిపి మిక్సీ పట్టి వేసానండి. అలాగే రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేశానండి. మళ్ళీ ఇవన్నీ చక్కగా ఇలా కైమాకంతా పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలండి. చూడండి కైమాలోంచి వాటర్ ఎంత బాగా వస్తుందో బయటికి. అందులో తోటకూరలోంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కదండి. రెండు ఇడ్లీ వాటరు ఇట్లా వచ్చి మనం వేసిన మసాలా, ఉప్పు, కారం చక్కగా కైమాకి తోటకూరకి పడుతుందండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట కైమా తోటకూర. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మళ్ళీ చూడ ఒకసారి కలిపేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో వాటరు. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మళ్ళీ ఇలా కలిపేసుకోవాలండి. మనం వాటర్ వేయకుండానే వాటర్ అంతా వస్తుందండి కైమాలోంచి. ఇప్పుడైతే ఒక గ్లాసుడు వాటర్ పోస్తున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకునండి. అంతేనండి, చాలా సింపుల్. మొత్తం మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేసుకోవడమేనండి. కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నానండి నేను. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మూడు విజిల్స్ వస్తే చక్కగా కైమా అయితే బాగా కుక్ అయిపోతుందండి. మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీస్తే ఎంత బాగా కుక్ అయిపోయిందో. గ్లాసుడు వాటర్ ఖచ్చితంగా అయితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి కైమా తోటకూర. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కైమా తోటకూర వీడియో కనుక మీలో ఎంతమందికి నచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఈ కైమా తోటకూర రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కాలో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఎవరైనా చేసుకుంటే కనుక ఖచ్చితంగా నాకైతే కామెంట్ అయితే చేయండి. Please like, share and subscribe. Thank you.